తేగడ సియోన్ ప్రార్థనా మందిరంలో సోమవారం పాస్టర్ కిరణ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ సియోన్ ప్రార్థనా మందిరంలో పాస్టర్ కిరణ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో పరిసర ప్రాంత ప్రజలు పాల్గొన్నారు. డాక్టర్ జోసెఫ్ కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కంటిలోని శుక్లాలు, కంటి పొరలు దెబ్బతిన్న వారిని ఆపరేషన్ నిమిత్తం పాల్వంచ ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాలకు తరలించి ఉచితంగా ఆపరేషన్ చేయించడం జరుగుతుందని, మానవుని నేత్రాలు అతి ముఖ్యమైనవని, కంటిలోని దుమ్ము ధూళి పడకుండా జాగ్రత్తలు పాటించాలని, లేని పక్షంలో కంటి చూపు కోల్పోవడం జరుగుతుందని డాక్టర్ జోసెఫ్ తెలిపారు.
కనుపాప అంటారు. కనుపాప. ఆ కనుపాపలో నుంచే మనం చూస్తాం. ఆ కనుపాప ఎంత ఉంటుందంటే 3 మిల్లీమీటర్లు ఉంటుంది. 3 mm అంటారు. 3 మిల్లీమీటర్లు అంటే చిన్నదన్నమాట. దాంట్లో నుంచే ప్రపంచం అంతా చూస్తాం. చిన్నది, అర్థమవుతుందా? ఆ 3 మిల్లీమీటర్ల నుంచి ప్రపంచం అంతా చూస్తాం బయటికి. దీన్ని కనుపాప అంటాం. ఆపరేషన్ చేసినప్పుడు ఈ కనుపాప మనకి పువ్వు వేస్తారు. ఆ పువ్వుని తీసి ఈ లోపల ఇది కనుపాప, ఇది మనం బయటకు కనిపించేది. సైడ్గా చూస్తే కన్ను ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. మన సైడ్గా ఎవరికైనా ఇలా చూస్తే కన్ను ఇలా ఉంటుంది. ఇదంతా పిగ్మెంట్.